అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తేనే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ డబ్బులను ఇవ్వడానికి వీలవుతుందని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పారు. మరి ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారమే, చెప్పినటువంటి మాట ప్రకారమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. మరి తొలి విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏడు వేల రూపాయలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ డబ్బులు పొందాలి అంటే మీ లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి, మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే రైతులు ఏం చేయాలనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లియర్గా తెలియజేస్తాను. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆదేశాలు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క డబ్బుల విడుదల ఎవరికి ముందుగా చేస్తారు, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి ముందుగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు విడుదలవుతాయనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి తొలి విడత కింద ఈ తొలి విడత కింద మనకు ఏడు వేల రూపాయలు విడుదల కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. మరి రైతులు ఏం చేశారు ఏంటి, ఏం చేస్తే మనకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు విడుదలవుతాయనే విషయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఇక్కడ మనకు వెల్లడించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా చూసినట్లయితే ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, ఇట్లా మొత్తం కూడా ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఇందులో భాగంగానే మనకు తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు ఆదేశాలు కూడా జారీ చేశారు.
మరి తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు కూడా మనకు ఆమోదం తెలిపింది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. ఇప్పటికే నేను గత వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. మరి తాజాగా ఆగస్టు రెండు నుంచి కూడా ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా తప్పకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఈ పనులన్నీ కూడా కంపల్సరీ చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ముందుగా అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అనేది తెలుసుకోండి. అంటే Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేసి మీకు డబ్బులు వస్తాయా రావా అనేది తెలుసుకోండి. లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది తెలుసుకోండి. అలాగే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి ఆ లిస్ట్లో మీ యొక్క రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి అక్కడ మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయా రావా అనేది మీరు తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోండి. ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. అంటే లిస్ట్లో పేర్లు ఉంటేనే కదా మనకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నాయి. మరి తప్పకుండా లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పనిసరిగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లిస్టులో పేర్లు ప్రకారం మీరు డబ్బులు అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చే సమాచారాన్ని మీకు నేను అందిస్తూ ఉంటాను. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఒకసారి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశాయి. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం తరఫున ఈ యొక్క డబ్బులు అయితే మీకు జమ కావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విధంగా మీరు లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయిందా లేదా అనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతన్నలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు. మరి రైతులకు నేను ప్రతి అప్డేట్ కూడా క్షుణ్ణంగా చెప్తూ ఉన్నాను. మరి ప్రతి అప్డేట్ను కూడా రైతులు తెలుసుకుని రెడీగా ఉన్నారు. ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఏ రైతుకు కూడా ఇక్కడ డబ్బులు రాకుండా ఉండదు. మరి ఇవి ఉంటే మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకుని డబ్బులు మీకు వస్తాయా రావా అనేది మరొకసారి కన్ఫర్మ్ చేసుకోండి. అలాగే మీరు గతంలో ఈకేవైసీ చేసుకున్నా కానీ కొంతమందికి ఇంకా ఈకేవైసీలో పేర్లు లేవని చెప్పి వస్తుంది. అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకున్నా కానీ ఎన్పిసిఐ లింక్ లేదు బ్యాంక్ అకౌంట్కి అని చెప్పి వస్తుంది. మరి అటువంటి వారు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరొకసారి చెక్ చేసుకుని ఎన్పిసిఐ లింక్కి సంబంధించి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక ఖచ్చితంగా మరొకసారి మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ లేదా మరే ఇతర అకౌంట్ అయినా కూడా ఓపెన్ చేసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉంది. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లిస్టులో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులను అనేది తీసుకోండి. మీకు చాలా అప్డేట్స్ అయితే ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి కొత్త జాబితా కూడా విడుదలైంది. మీరు గతంలో రెండు సార్లు అవకాశం ఇచ్చింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అంటే తొలిసారి పదమూడో తారీఖు వరకు అవకాశం ఇస్తే లిస్టులో పేర్లు లేనటువంటి రైతులకు, అలాగే కొత్తగా అప్లై చేసుకునేటువంటి రైతులకు పదమూడో తారీఖు వరకు కూడా అవకాశం ఇచ్చింది మొదట్లో. మరి అప్పుడు కూడా ఇంకా అర్హులు మిగిలిపోవడంతో మనకు ఇరవై మూడో తారీఖు వరకు కూడా అవకాశం ఇచ్చింది. మరి మళ్ళీ కూడా మనకు అర్హులు మిగిలిపోయారని చెప్పే ఉద్దేశంతోనే ఇరవై మూడో తారీఖు లోపు ఎవరైనా రైతులు ఇంకా మిగిలిపోయి ఉంటే కనుక అప్లై చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇస్తే చాలామంది రైతులు అవకాశాన్ని ఉపయోగించుకుని అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే తెలుసుకోవడం జరిగింది. అంటే లిస్టులో అప్లై చేసుకున్న తర్వాత లిస్టులో పేర్లు వస్తే ఈ డబ్బులు వస్తాయి కదా. మరి ఈ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది తెలుసుకోండి. పేర్లు ఉన్నాయా లేదో తెలుసుకుని పేర్లు ఒకవేళ లేకుంటే కనుక మీరు మళ్ళీ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడం జరుగుతుందన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవి ఉన్నాయా లేదా అనేది కరెక్ట్ చెక్ చేసుకుని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత ఏడు వేల రూపాయలనైతే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు అనేక అనేక విధాలుగా అనేక సార్లు మీకు అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉన్నాను. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ అవకాశాన్ని సుష్టం చేసుకుని ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందుతూ ఉండొచ్చు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ముందుగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని అక్కడ జాబితాలో కనుక పేరుంటే మనకు ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే నేరుగా అకౌంట్లోకి వెళ్ళి, అంటే మీరు నేరుగా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కు సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనేది ఒకసారి మరొకసారి చెక్ చేసుకుని ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది మీకు యాక్టివ్ అయితే కనుక ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు, రెండో విడత ఏడు వేల రూపాయలు, మూడో విడత మనకు ఆరు వేల రూపాయలు, ఇట్లా ఇరవై ఇరవై మనకు ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో కేంద్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులకు ఎట్టకేలకు ప్రభుత్వం అనేక వాయిదాలు వేసినా కానీ మరి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా రెండు మూడు తేదీల్లో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఆయన ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఎక్కడా కూడా మీకు ఇబ్బంది లేదు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారి వారణాసి పర్యటన సందర్భంగా రెండో తారీఖున డబ్బులు వేస్తే ఇక్కడ మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా రెండు మూడు తారీఖుల్లో అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున ఏ అప్డేట్ వచ్చినా కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను.